హలో అండి, welcome to NelloreLandValue channel. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఛానల్ ద్వారా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినటువంటి 21వ డీల్ అండి. ఈ డీల్లో 1 BHK కలిగిన పెంట్ హౌస్కి పెయింటింగ్ వేయించి, ఐరన్ షీట్స్తో వరండా వేయించి, ప్లంబింగ్కి సంబంధించిన రిపేర్ వర్క్ చేయించామండి. పెయింటింగ్ వేయకముందు వీడియోస్ని, పెయింటింగ్ వేసాక వీడియోస్ని కలిపి చూపెడుతున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ డీల్ ఎలా జరిగిందంటే, మా ఛానల్ ద్వారా 15వ డీల్లో మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చి G+1 house కట్టించుకున్న జడ్జి గారు అప్పటి నుండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో నన్ను కూడా ఒక మెంబర్లా చేర్చుకుని బ్రదర్లా వీలున్నప్పుడల్లా మాట్లాడేవారు. అలా ఓ సందర్భంలో నేను చేస్తున్న పనుల గురించి అడిగినప్పుడు, సేల్స్ మరియు కన్స్ట్రక్షన్ మాత్రమే కాకుండా కొత్త సంవత్సరంలో కొత్తగా పెయింటింగ్ కాంట్రాక్ట్లు కూడా తీసుకుంటున్నాను అన్న అని చెప్పడంతో, సూపర్ తమ్ముడు, అయితే ఫస్ట్ మాతోనే స్టార్ట్ చేయని, మా బ్రదర్ వాళ్ళ హౌస్కి పెయింటింగ్ వేయాలి, రేపే వెళ్ళి హౌస్ని విజిట్ చేసి ఎస్టిమేషన్ చెప్పు, మెటీరియల్ తీసిస్తాము, నువ్వే దగ్గరుండి మంచిగా చేసేవు తమ్ముడు అని కోరారు. పెయింటింగ్లో నాకు మొట్టమొదటి అవకాశం ఇచ్చేసరికి ఎంతో సంతోషంగా వెళ్ళి హౌస్ని విజిట్ చేసి లేబర్ ఎస్టిమేషన్ చెప్పాను. అలానే పెయింట్ల కోసం నెల్లూరులోని నవాబ్పేటలో మాకు మంచి పరిచయం ఉన్న శ్రీనివాస హార్డ్వేర్ పెయింట్ షాప్లో పవన్ అన్న ద్వారా పెయింట్స్లోని ఎకానమీ, మీడియం, ప్రీమియం, లగ్జరీ అనే కేటగిరీలోని క్వాలిటీ, ధర మరియు లైఫ్ టైం గురించి ఎక్స్ప్లెనేషన్ చేసుకుని పెయింట్లని తీసుకుని నెక్స్ట్ డే నుండి వర్క్ స్టార్ట్ చేశాము. దీంతో పాటు ఐరన్ షీట్స్తో వరండా మరియు నిచ్చెన కోసం మా వద్ద 25 సంవత్సరాల అనుభవం కలిగిన వెల్డర్ సురేష్ అన్న ద్వారా జడ్జి గారు కోరిన విధంగా సక్రమంగా సవ్యంగా చేయించాము. వీటితో పాటు ప్లంబింగ్ సెక్షన్లో కొంచెం రిపేర్ వర్క్స్ ఉంటే అవి కూడా చేయించాము. ఈ మూడు పనుల్లో తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అంటే, ప్లంబింగ్ సెక్షన్లో మేజర్ పార్ట్ వాటర్ ట్యాంక్ కదా, అందులో చూస్తే పాచి పట్టుంది, వాటర్ ఫ్లో చూస్తే స్లోగా వస్తున్నాయి. అందుకని యాసిడ్ పోసి క్లీన్ చేయగా వాటర్ ట్యాంక్ క్లీన్ అయ్యింది, వాటర్ ఫ్లోలో ఫాస్ట్ పెరిగింది. రెండవది ఐరన్ షీట్స్తో వరండా. వర్షపు జల్లులకు మెయిన్ డోర్ తడవకుండా 6 అడుగుల వరకు కవర్ అయ్యే విధంగా వేగంగా వచ్చే గాలులను కూడా తట్టుకునేలా మరియు భవిష్యత్తులో దీన్ని తీసి మళ్ళీ బిగించుకునేలా బోల్ట్ ఫిట్టింగ్ చేసిచ్చాము. ఐరన్ ల్యాడర్ని కూడా సాలిడ్గా ఫిట్ చేసిచ్చాము. మూడవది పెయింటింగ్ విషయంలో సెలెక్ట్ చేసుకున్న కలర్ మాత్రమే వేయడం అనేది కాదు, వేసిన పెయింట్ ఎక్కువ లైఫ్ వచ్చే విధంగా ఉండడానికి హౌస్ అవుటర్ వాల్కి బర్జర్ కంపెనీలోని యాంటీ డస్ట్ పెయింట్ని వేశాము. ఎందుకంటే బయట వచ్చే దుమ్ము ధూళి వాల్కి అతుక్కోకుండా, వర్షపు నీరు మరియు మంచు కురిసినప్పుడు వాల్లోకి ఇంకిపోకుండా, వేసిన పెయింట్ చెడిపోకుండా ఎక్కువ కాలం వచ్చేలా యాంటీ డస్ట్ పెయింట్ అనేది కాపాడుతుంది. సింపుల్గా చెప్పాలంటే యాంటీ డస్ట్ పెయింట్ మీద దుమ్ము ధూళి అంటుకోవు, వర్షపు నీరు మరియు మంచు కురిసినప్పుడు పెయింట్ మీద నుండి జారిపోతాయి. అన్ని పనులు కంప్లీట్ అయ్యాక ఫ్లోరింగ్ దగ్గర నుండి స్విచ్ బోర్డ్స్ వరకు నీట్గా మేమే క్లీన్ చేసి ఇచ్చాము. ఇలా వర్క్ స్టార్ట్ చేయకముందు ఫొటోస్ని, వర్క్ చేసిన తర్వాత ఫొటోస్ని వాట్సాప్ ద్వారా ఇదిగో ఈ విధంగా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసేవాడిని. అలా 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 5 రోజుల్లో అన్నింటినీ పూర్తి చేశాము. ఇవన్నీ చిన్న పనులే కదా, ఇందులో గొప్ప విషయం ఏముంది అని అనుకోవచ్చు. నా మీద నమ్మకంతో ఒక అవకాశం ఇవ్వడం అనేది గొప్ప విషయం. ఇచ్చిన అవకాశాన్ని నమ్మకానికి తగినట్టు క్వాలిటీగా చేసి ఇవ్వడం అనేది ఎంతో గొప్ప విషయంగా భావిస్తాను. ఇది పెయింట్ మరియు ఇతర పనులు చేయక ముందటి ఫోటో. అన్ని పనులు చేశాక ఫైనల్ అవుట్పుట్ వచ్చిన ఫోటో ఇది.
ఈ గొప్ప అవకాశం ఇచ్చిన జడ్జి గారికి thank you so much for trusting and believing in me అన్న. ఈ డీల్ సక్సెస్ఫుల్ అవడానికి మంచిగా కోఆపరేట్ చేసి కోరిన విధంగా పెయింటింగ్ వేసిన పోలయ్యకు, ప్లంబింగ్ వర్క్ చేసిన రాము అన్నకు, హరికు, వెల్డర్ సురేష్ అన్నకు, క్వాలిటీ పెయింట్స్ అందించిన Srinivasa hardware paint shop Pavan అన్నకు thank you so much. చూశారు కదా, మీరేమైనా మీకు నచ్చినట్లు మీ ప్రాపర్టీస్కి, గోడౌన్లకు, దేవుని ఆలయాలకు పెయింటింగ్ వేయించుకోవాలనుకున్నా లేదా హౌస్ రెనోవేషన్ చేయించుకోవాలనుకున్నా చేసిస్తాము. 100% మీ చాయిస్ ప్రకారమే హౌస్ కట్టించుకోవాలనుకున్నా, గోడౌన్లను కట్టించుకోవాలనుకున్నా, ఫామ్ హౌస్లను కట్టించుకోవాలనుకున్నా, సీలింగ్ మరియు వుడ్ వర్క్ చేయించుకోవాలనుకున్నా, ప్లంబింగ్ వర్క్ అయినా ఎలక్ట్రికల్ వర్క్ అయినా మా వద్ద 5 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల అనుభవం కలిగిన మేస్త్రులు మరియు లేబర్ ఉన్నారు. అందుకోసం కింద నెంబర్కి కాల్ చేయండి. మీ ఐడియాస్కి మా అనుభవాన్ని జోడించి మీరు నచ్చే విధంగా మరియు మీరు మెచ్చే విధంగా అన్నింటినీ సక్రమంగా సవ్యంగా మేమే దగ్గరుండి చేసిస్తామండి. మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.